ఇక్కడ ఇప్పుడు చదువుకున్న భాగం దగ్గరకు వద్దాం. ఇప్పుడు అహష్వేరోషుకి నిద్ర పట్టల. కొన్నిసార్లు దేవుడు మనకి కొన్ని తెలియజేయాలనుకున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చేటువంటి సిమ్టమ్స్ లేక సిగ్నల్స్ లేక సమాచారం లేదా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు. వాటిల్లో ఒకటి, కొన్నిసార్లు మనకి నిద్ర పట్టదు. ఉదాహరణకి అప్పటికి బాగా బడలికతో అలసిపోయాం, 12 గంటలకు పండుకున్నాం. ఉదాహరణకి 3ంటికే మెలకు వచ్చింది. పండుకుందే 12ంటికి, 1 గంట, 2, 3, 3 గంటలు నిద్రపోయావు, మెలకు వచ్చింది. మెలకు వచ్చినప్పుడు నువ్వేమనుకుంటున్నావు అంటే, మనిషి సగటున 7 గంటలు నిద్రపోవాలి, నేను 3 గంటలే నిద్రపోయాను, ఇప్పుడు టైం చూస్తే 3 అయింది, తెల్లవారడానికి ఇంకా 3 గంటలు ఉంది, ఇప్పుడు మళ్ళీ నేను పండుకుంటే మరొక 3 గంటలు నిద్రపోవచ్చు, మొత్తం మీద కనీసం 7 గంటలు కాకపోయినా 6 గంటలన్నా కవర్ అయిద్ది, మన హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి, కాబట్టి మనం నిద్రపోవాలి అని కొన్నిసార్లు 3ంటికి మెలకు వస్తే మళ్ళా నిద్రకు ఉపక్రమించిన అనుభవాలు మీకున్నాయా లేవా? ఉంటే చేతులు ఎత్తండి. Right, thank you. చాలామందికి ఆ అనుభవాలు ఉన్నాయి. 3ంటికి దేవుడు మెలకువ ఇచ్చాడు. అయితే నువ్వేం చేసావంటే ఆ 3ంటికి మళ్ళా కళ్ళు మూసుకొని ఇటు పక్కకు తిరిగి ఆ దిండుని ఇటు లాక్కొని ఎలా ఒరిగి, లేకపోతే అటు పక్కకు తిరిగి ఆ దిండుని ఎలా లాక్కొని ఇటు పక్కకు ఒరిగి, మొత్తం మీద కష్టపడి ఒక గంట అటు ఇటు పెనుగులాడి నిద్రపోయి ఉంటాం. ఇలా నాకు తెలిసి మస్తు సార్లు జరిగి ఉంటుంది. ఒకవేళ నేను పండుకుందే 12 గంటలకైతే నాకు 3 గంటలకల్లా నిద్ర సరిపోయినట్టుగా మెలకువ వచ్చింది ఏమిటి? వాస్తవంగా ఇంత బడలిక మీద, ఇంత అలసట మీద 3 గంటల నిద్ర సరిపోదు. కనీసం 6 నుంచి 8 గంటలు నిద్రపోతే కానీ ఇక చాలు అని తేటగా మెలకువ వచ్చింది. అలాంటిది నాకు కేవలం 3 గంటల నిద్ర సరిపోయినట్టుగా 3 గంటలకే నాకు మెలకువ వచ్చింది ఏమిటి? ఈ 3 గంటల్లోనే ఇంతటి రిలీఫ్ వచ్చిందేంటి? అసలు ఈ జామున నాకు ఇంత తేటగా మెలకువ ఎందుకు ఇచ్చాడు? ఇది తనకి దేవుడు ఏదో నాకు సమాచారం ఇవ్వాలనుకుంటున్నాడు అని అనుకునే వాళ్ళు 100లో 10 మంది మాత్రమే ఉంటారు. 100లో ఓన్లీ 10%, 10 మంది మాత్రమే ఉంటారు. దాదాపు 90% మందికి ఆ గ్రహింపు ఉండదు.
ఒప్పుకుంటారా? అంటే ఈ గ్రహించేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఎందుకు దేవుడు నాకు ఇప్పుడు మెలకువ ఇచ్చాడు, ఇప్పుడు ఈ టైం నిద్ర రావట్లా, నిద్రపోదామని ట్రై చేస్తున్నాం, నిద్ర రావట్లా. రానప్పుడు జ్ఞానవంతులు, దైవిక స్పృహ కలిగిన వారు బలవంతంగా నిద్రపోవడానికి ట్రై చేయరు. చూస్తారు, ఏందో నిద్ర పట్టట్లేదు అంటే మొత్తానికి దేవుడు ఏదో నాతో మాట్లాడాలనుకుంటున్నాడు ఈ నిశ్శబ్ద వేళ, ఈ ప్రశాంత వేళ, సో నేను మేల్కోవాలి, ఓకే అని ఆ జామున పరిశుద్ధ గ్రంథం తీసుకోవటమో లేకపోతే మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రార్థనలో కనిపెట్టడమో చేస్తారు. ఆ జామున మెలకువ ఇచ్చినప్పుడు ఆ స్పర్శను గుర్తుపట్టి ఒకవేళ నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళగలిగితే దేవుడు చెప్పాలనుకున్న సమాచారం నీకు చెప్పే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసారా, తన దాసుడైన మొర్దెకై, తన దాసుడైన మొర్దెకై ప్రాణాపాయంలో ఉన్నాడు. ఆ సంగతి మొర్దెకైకి తెలియదు. హమాన్ అనేవాడు ఇట్లా కుట్ర బన్నుతున్నాడన్న సంగతి, ఏమండి, వీడు హామాన్ అనేవాడు కుట్ర బన్నుతున్నాడన్న సంగతి ఎవరి మీద? మొర్దెకై మీద కుట్ర బన్ని మొర్దెకైని ఉరి తీపించడానికి 50 మూరల ఎత్తున్న ఉరికొయ్య రెడీ చేశాడన్న సంగతి అతనికి తెలియదు. భక్తుడు ఇశ్రాయేలీయుడు నిద్రపోతున్నాడు. కానీ అతన్ని చంపటానికి పథక రచన చేసిన వాడు మేలుకున్నాడు. 50 మూరలు అంటే దాదాపు మూర అంటే అడుగున్నర, 50 అడుగులు, 50లో సగం పాతిక, 75 అడుగుల ఎత్తున్నటువంటి ఉరికొయ్య అంటే 7.5 స్టేర్లు, దాదాపు 8 స్టేర్ల ఎత్తంత, 8 స్టేర్ల ఎత్తంత కొయ్య అంటే దాదాపు ఆ ఊర్లో చాలామంది కనపడిద్ది ఆ ఉరికొయ్య, అంత ఎత్తు. ఎవరిని చంపడానికి? ముసలైన, రైట్, మొర్దెకైని చంపటానికి. అయితే వాడు అంత పని చేపించి రాజు దగ్గరికి పోయాడు. ఇప్పుడు ఈ సంగతి రాజుకి తెలియదు, మొర్దెకైకి తెలియదు, హామానుకు మాత్రమే తెలుసు. రెండవది దేవుడికి తెలుసు.
మొర్దెకైకి వెళ్ళి చూశాడు, తన దాసుడు ఆదమర్చి నిద్రపోతున్నాడు. ఇప్పుడు మొర్దెకైని సేవ్ చేయాలంటే ఇప్పుడు ఎవరిని మేలుకొలపాలి? మొర్దెకైని మేలుకొలిపితే ప్రయోజనం లేదు. ఎందుకంటే హామాన్ అనేవాడు పెద్ద అధికారి, మొర్దెకై అతన్ని ఎదుర్కోలేడు. కాబట్టి ఇప్పుడు తన దాసుడైన మొర్దెకైని దేవుడు సేవ్ చేయాలి అనుకుంటే మొర్దెకైని చంపాలనుకున్న హమానుకు మించినోడిని లేపాలి. హామానుకు మించినోడు ఎవరంటే రాజే. రాజైన అహష్వేరోషు వానిని లేపాడు. ఆడు పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా అని ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా. ఛీ, ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లే. ఏం వచ్చిందిరా నాకు ఈరోజు నిద్ర పట్టి రావట్లేదు. ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే అండి, నిజంగా కంటి నిండా నిద్ర కూడా దేవుడిచ్చే కృపేనండి. కడుపు నిండా పట్టెడు అన్నం దొరకటం, కంటి నిండా హాయిగా కాసేపు నిద్రపోవటం అనేది కూడా ఆయన దయాదానమే. కొంతమందికి అయితే ఈ కృపావరం సమృద్ధిగా ఉంటుంది. ఏడ కూర్చున్నా నిద్రపోతానే ఉంటారు మహానుభావులు, ధన్యులు, ధన్యురాళ్ళు. ఏడన్నా కూర్చొని కాస్త గ్యాప్ దొరికిందంటే దావీదు నిజంగా ఎక్కడన్నా కూర్చొని కొంచెం ఛాన్స్ దొరికిందంటే ఒక రౌండ్ నిద్రపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ తుఫాన్లు పడుతుండని, అక్కడ వరదలు పారుతుండని, అక్కడ ఏమన్నా అవుతుండని అనవసరం. కూర్చొని నిద్రపోయి కూడా ధన్మని నిద్రపోయి మళ్ళీ లేచి వస్తారు. కళ్ళు చూస్తే ఎర్రగా ఉంటాయి. వెళ్ళొచ్చావా? జస్ట్ చిన్న కునుకు. నాకు అనిపించింది నిజంగా గాడ్ గిఫ్టే, దేవుని బహుమానమే. హాయిగా నిద్రపోవటం అంటే ఏడ కూర్చున్నా నిద్ర రావటం అంటే ఏ దిగులు లేని వాళ్ళకి వచ్చింది అది. ఏ కోశాన్ని దిగులు ఉన్నా కూడా నిద్ర రాదు, అవునా? ఎక్కడ కూర్చున్నా అక్కడ నిద్రపోగలుగుతున్నారంటే నిజంగా వాళ్ళు గొప్ప విశ్వాసం కలిగిన వాళ్ళని నా ఫీలింగ్. పరిశుద్ధుల సంగతి చెబుతున్నా, లోకస్తుల సంగతి కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్, దేవుని పట్ల మంచి విశ్వాసం ఉన్నవాళ్లే ఎక్కడ కూర్చున్నా హాయిగా నిద్రపోగలుగుతారు. పాప వీడు ఇటు తిరుగుతున్నాడు, అటు తిరుగుతున్నాడు, గందరగోళం అవుతుంది, నిద్ర రావట్లా. నాకు తెలిసి కొంచెం తెప్పించుకొని తాగి కూడా ఉంటాడు, నిద్ర రావట్లేదు తాండ్రా కాస్తాని. అయినా నిద్ర రావట్లేదు. ఎందుకు వచ్చింది? దేవుడు ఇవ్వని నిద్ర ఎవడు పొందగలడు? లేరా లే, నువ్వు నిద్రపోతే ఎట్లా? నా దాసుడు ప్రమాదంలో ఉన్నాడులే. నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, అహష్వేరోషు అడు తిరిగి పడితే, అడు తిరిగి పండుకుంటే అటు ఒక పోటు పొడిచి ఉంటాడు, ఇటు తిరిగి పండుకుంటే ఇటు ఒక పోటు పొడిచి ఉంటాడు. నిద్రపోనీయకుండా చేశాడు మొత్తం మీద. తర్వాత రాజు నిద్ర లేచిన తర్వాత డ్యాన్స్ పార్టీ వాళ్ళని పిలవచ్చు, అరే రమ్మనని వాళ్ళు 2 స్టెప్పులు వేస్తారని. లేదా మ్యూజిక్ వాళ్ళని పిలవచ్చు.
లేదా ఇంకా వేరే కాలక్షేపాలు, వినోద కార్యకలాపాలు ఉంటాయి, చేయించవచ్చు. కానీ వానికి వేటి మీద ఆలోచన పోకుండా వాని మనస్సుని రాజ్య సమాచార గ్రంథం మీదికి పోయేటట్టు చేశాడు. దేవుడు రాజుతో మాట్లాడుతున్నాడా? ఆ మైండ్ని బ్యాలెన్స్ చేస్తున్నాడా? ఒకసారి గమనించండి మీరు. సూపర్ కదా, పేలిపోయేటట్టు కొట్టాల సాపట్లు. అసలు అది విషయం, పాయింట్ అది. రాజు బ్రెయిన్ని డ్రైవ్ చేస్తున్నాడు ఆయన. నిద్ర పట్టనీయకుండా చేశాడు. లేచి కూర్చున్న తర్వాత వాని మనస్సుని ఎటు పోనీ ఇట్లా అసలు ఎంత బాగా కంట్రోల్లో తీసుకున్నాడో చూడు. ఎటు పోతుంది మనస్సు అంటే రాజ్యపు సమాచార గ్రంథం మీదికి పోయింది. చూడండి, ఇదిగో ఇదే పద్ధతితో దేవుడు మనతో కూడా మాట్లాడే ఛాన్స్ ఉంది. కొన్నిసార్లు నీకు సడన్గా మెలకు వచ్చేటట్టు చేసి నీ మనసుని ప్రార్థనలోకో లేదా గ్రంథం దగ్గరకో ఆయన నడిపిస్తాడు. ఇక్కడ ఇంకొకటి ఉంది, గ్రంథం తీసిన తర్వాత కూడా చూడండి, ఏది ముఖ్యమో అదే అతని చేతికి వచ్చేటట్టు చేశాడు. రాజ్యపు సమాచార గ్రంథం అంటే ఒక్కసారి ఊహించండి, అది ఎంత ఉండి ఉంటుంది? పుస్తకం ఎంత ఉంటుంది? జస్ట్ స్పైరల్ నోట్బుక్ లాగా ఎంత ఉంటుందా? హోటల్లో ఆ మెను బుక్ లాగా ఏమన్నా చిన్నగా ఉంటుందా? ఉండదు. రాజ్యపు సమాచార గ్రంథం అంటే పెద్దది. దాని దగ్గరికి తెప్పించుకొని అట్లా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే మొర్దెకై మ్యాటరే కనపడింది. అది చిన్న విషయమా? చూడండి, ఎన్ని జరిగి ఉంటాయి రాజ్యంలో, ఎన్ని సమాచారాలు ఉంటాయి, ఒక్కసారి ఊహించండి. ముఖ్యమంత్రి దగ్గరికి ఎన్ని ఫైళ్లు, ఫైళ్లలో సమాచారాలు, ఎంతమంది మంత్రులు, వాళ్ళ కింద ఎన్ని సమాచారాలు. సామాన్య మంత్రులకే ఎన్నో సమాచారాలు అయితే ఈ మంత్రుల మ్యాటర్లన్నీ ముఖ్యమంత్రి దగ్గరికి పోతాయి. కాబట్టి పెద్ద పుస్తకం, ఆ పుస్తకంలో వేల కొద్ది సమాచారాలు. లో విను, కానీ వేల కొద్ది సమాచారాల్లో మొర్దెకై మ్యాటర్ మాత్రమే వాని దృష్టిలో పడేటట్టు చేశాడు. ఇది పనితనం కాదు.
నిద్ర పట్టకుండా చేయటం మొదటి సంగతి. పోనీ నిద్ర మేలుకున్నవాడు వేరే కార్యకలాపాల్లోకి వెళ్లకుండా పుస్తకం తెప్పించుకోవాలన్నది రెండవ సంగతి. పుస్తకం తెప్పించిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే కేవలం మొర్దెకై మ్యాటర్ మాత్రమే అతని దృష్టిలోకి వచ్చేటట్టు చేయటం మూడవ సంగతి. ఇది దేవుడు చేసిన పని కాదా? అంటే స్వరముతో మాట్లాడకయే అతనిని కొన్ని విధాలుగా నడిపించుట ద్వారా దేవుడు తన పని జరిగించుకుంటున్నాడు. చూడండి.